ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పెసళ్ళతో అలానే సగ్గుబియ్యంతో చేసుకునే వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే నేను ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ వీడియో మన ఛానల్లో ఏంటంటే పెసళ్ళతో వడలండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలానే సగ్గుబియ్యం అండి, వంటికి చలువ చేసే ఈ సగ్గుబియ్యంతో ఇవాళైతే వడలు చాలా బాగుంటాయి. ఇవైతే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు అయితే ఈ పెసలు తీసుకోవాలండి. అలానే హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో ఈ పెసల్ని వేయించుకోవాలి. ఇవి వేయించుకుంటే టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెసలు వారానికి ఒకసారైనా తీసుకోవాలి. దోశలు, పెసర్ల దోశ ఇలా రకరకాలుగా చేసుకుంటారండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, అదే ప్యాన్లో ఇప్పుడు సగ్గు బియ్యంని కూడా కొద్దిగా వేయించుకుంటే చాలా బాగుంటాయి. వడలు టేస్టీగా వస్తాయండి, క్రిస్పీగాను టేస్టీగాను ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. ఈ మధ్య వీడియోస్ అయితే చేస్తున్నా అండి రకరకాలుగా, కానీ వ్యూసే రావట్లేదు, చాలా బాధాకరంగా ఉంది. ఇలా రెండు అయితే వేయించుకున్నాక ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈవినింగ్ టైం స్నాక్స్గా అయినా చాలా బాగుంటాయండి. ఇక్కడ కొద్దిగా సాల్ట్, అలానే వంట సోడా కూడా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, తగినంత సాల్ట్ ఇందులోనే వేసేస్తున్నాను నేను. అలానే కొద్దిగా వంట సోడా. ఈ వంట సోడా వేయడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చుకోదండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో అయితే వేసుకున్నామంటే, మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే మనకు బాగా మిక్స్ అవుతుంది. వాటర్ వేస్తే కొద్దిగా లోనే తరిగిన అల్లము, అలానే ఒక ఆనియను, పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర, ఇవన్నీ వేసేసి మళ్ళీ బాగా కలపాలి. ఇక్కడ మనము వేడి నీళ్ళు తీసుకుంటున్నామండి. గోరువెచ్చని నీటితో మొత్తం వడల పిండి ఎలా కలుపుకుంటామో అలా మెత్తగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు వడలకు ఎలా సరిపోతుందో అలా కన్సిస్టెన్సీ కావాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొద్దిగా ఆయిల్ వేసుకుంటే బాగుంటాయి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే రెస్ట్ ఇస్తే బాగా నానుతుంది. వడలు కూడా చాలా చాలా బాగుంటుందండి. కోసం కొద్దిగా పల్లీలు, అలానే కొన్ని కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి తీసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలానే ఒక ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపేసి ఇప్పుడు చట్నీ చేసుకోవాలి. చూడండి, ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకొని ఇక్కడ టమోటో, ఆనియన్ ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక చివరగా కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈ జార్ తీసుకొని ఇందులో పల్లీలు, కొబ్బరి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ మగ్గించుకున్న టమోటో మిశ్రమాన్ని వేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇందులోనే టమోటో మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లో వేసుకొని పోపు అయితే పెట్టుకోవడమే. ఆ పోపు అయితే ఏముందండి, నూనె వేసేసి ఒక 2 జీలకర్ర ఆవాలు వేసామంటే ఇక్కడ పోపు కూడా రెడీ అయిపోయింది. చూడండి, పోపు అయితే రెడీ. ఇందులో వేసుకోవడమే. చట్నీ అయితే రెడీ. టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ. అంటే ఇందులోనే పోపు అయితే వేసేసుకొని మెత్తగా చూసారా, ఇలా చట్నీ అయితే రెడీ. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాలకైతే బాగా నానింది. ఇప్పుడైతే ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనకు వడలు ఎలా చేసుకుంటామో కొద్దిగా ఆయిల్ అయితే రాసుకోవాలి. ఇలా ఆయిల్ అయితే రాసుకొని చిన్నగా రౌండ్గా చేసుకొని వడల్లా ఇలా లోపల ఒక హోల్ అయితే పెట్టాలి. చూసారా, ఇక్కడ వడల్లాగా అయితే ఇక్కడ ఇలా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఇదే విధంగా మిగతావన్నీ కూడా వడలైతే ఇలా చేసుకోవాలి. అదే కాయిల్లో, అదే ప్యాన్లో, అంటే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఇక్కడ వేడైతే చేసుకోవాలండి కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా వడలు అయితే చేసుకున్నాం కదా, ఇక ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ ఆయిల్ కూడా వేడయింది. ఇలా చిన్నగా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే వేడి వేడిగా చాలా బాగా ఉంటాయండి వడలు. ఎప్పుడూ మినపప్పుతో కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ఇక్కడ చిన్న మంట మీద అయితే ఇవి వేయించుకున్నామంటే లోపల అంతా చాలా బాగా కుక్ అవుతాయండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ ఇవైతే కరకరలాడే వడలు. ఇవి చేశారంటే మినపప్పు వడల్ని మర్చిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉండే పెసళ్ళతో చేసిన వడలు. ఇక్కడ ఒక పేపర్ మీద అయితే వేస్తే ఆయిల్ అంతా పీలుస్తుందండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టుకోదు. ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా మిగతావి కూడా ఇలానే వేయించుకోవాలి.
చూడండి, ఇలా వడలు అయితే రెడీ. వేడివేడిగా చూడండి, వేడివేడిగా వడలు అయితే రెడీ అయ్యాయి కదా. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి, టేస్టీగా ఉండే వడలు ఈవినింగ్ టైం చేసి పెట్టారంటే పిల్లలు ఒకటి మిగల్చకుండా తింటారు. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, ఇలా అన్నీ చేసుకున్నారంటే. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా వడలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే ఇవి ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. అలానే చట్నీలో అయితే రుచి చూసేద్దాము. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.